గింజ భూమిలో పడి చావకుండిన ఎడల ఉపయోగము లేదు. అది చచ్చినప్పుడు కొన్ని వందల విత్తనాలను అది ఇవ్వగలదు. అలాగే ఒక క్రైస్తవుడు మరణించుట ద్వారా సువార్త ఆగదు, సువార్త పెరుగుతుంది, అది విస్తరిస్తుంది. అదే అమెరికా దేశంలో జరిగింది. హల్లెలూయా. బైబిళ్ళు తెరవనోళ్ళు ఈ రోజున బైబిల్ తెరిచారు. చర్చీల్లో జనాలతో కిక్కిరిసిపోతున్నాయి. కళ్ళు తెరిపించిన దేవుడు ఉజ్జీవాన్ని ప్రారంభించి అనేకమైన యవనస్తులు వాళ్ళు యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించినటువంటి సందర్భం. వేల మంది లక్షల మంది కూడిన స్టేడియంలో ఆమె సాక్ష్యం చెప్తుండగా మీరందరూ చేతులెత్తిన మీరందరూ కూడా వింటున్న దృశ్యం అదేనండి. ముప్పై ఒక్క సంవత్సరము ఏ వయసులో ఇలాగే డిబేట్లో మాట్లాడుతుండగా అతన్ని పొట్టలో సూట్ చేయలేదు, నవరగంత దగ్గర సూట్ చేయలేదు, గుండె మీద సూట్ చేయలేదు. ఎక్కడ సూట్ చేశారు? అపవాది దాడి. ఏ గొంతైతే ఇది వాక్యానికి వ్యతిరేకము, ఏ గొంతైతే ఇది తప్పు అని ప్రకటించిందో ఆ గొంతు దగ్గర సూట్ చేసి చంపేశాడు. అమెరికా అధికారి డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడు, అతడు గెలవాలి అని ప్రయాసపడిన వ్యక్తి, క్రైస్తవ్యాన్ని పెంచాలి అని ఆరాటపడిన వ్యక్తి చార్లీ, సలహాలు ఇచ్చిన వ్యక్తి ఒక యవనస్తుడు. చిన్న పిల్లలిద్దరు, ఒక మగపిల్లడు, ఒక ఆడపిల్ల. అమెరికాలో అమెరికాను షేక్ చేసినటువంటి మరణం, క్రైస్తవులు ఎలర్ట్ అవుతున్నారు. మందిరాలు మళ్ళీ పునరుద్ధీకరించబడుతున్నాయి. హల్లెలూయా.